గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక చూసుకున్నట్లయితే నేడే ఎమ్మెల్సీ ఎన్నికలు, సో మూడు స్థానాల్లో ఏర్పాటు భర్తీ, అదేవిధంగా ఇరవై ఒక్క వేల నాలుగు వందల పదమూడు పోస్టులకు దరఖాస్తు చేశారా. So next group one merit list మనకు వచ్చే నెల మూడో తారీఖున రాబోతుందనేసి ఇక్కడ రావడం జరిగింది సార్. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే సార్, ఉప్పర్ కేవీలో ఖాళీల భర్తీకి మార్చ్ నాలుగున ఇంటర్వ్యూ. అవి ఇంకోటి చూసుకున్నట్లయితే సార్, ఐడిబిఐ బ్యాంకులో ఆరు వందల యాభై అసిస్టెంట్ మేనేజర్ పోస్టులకు సంబంధించినటువంటి దరఖాస్తులు అనేసి రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే సార్, మనకు గ్రూప్ వన్ రిజల్ట్ సంబంధించినటువంటి కేటగిరీ వారీగా మార్కులు, కసరత్తు పూర్తి చేసిన సర్వీస్ కమిషన్, రికౌంటింగ్ కోసం పదిహేను రోజులు పదిహేను రోజులు గడువు, ఆ ప్రక్రియ పూర్తవ్వగానే సర్టిఫికేట్ వెరిఫికేషన్, వరుసగా గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఫలితాలు, సెలక్షన్ ప్రాసెస్ ప్రారంభం. నెక్స్ట్ మార్చి మూడు తర్వాత మనకు గ్రూప్ వన్ మెరిట్ లిస్ట్ ప్రకటించేందుకు టీజీపీఎస్సీ సిద్ధంగా ఉన్నట్లు తెలిసింది. కేటగిరీల వారీగా అభ్యర్థుల మార్కుల వివరాలను ప్రకటించేందుకు ప్లాన్ చేస్తున్నట్లుగా ఇక్కడ సమాచారం సార్. ఇక్కడ చూడండి సార్, వన్ is to two లేదా one is to one point five పద్ధతిలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తారనేసి ఇవ్వడం జరిగింది. కానీ మనకు ఫైనల్ రిజల్ట్ మాత్రము జూన్లో ఉండబోతుంది అనేసి ఇక్కడ చూడబోతున్నాం సార్. ఎందుకంటే మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత మెడికల్ టెస్టులు ఇలాంటివి ఉంటాయి కదా. సో దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ పూర్తిగా పూర్తి అవ్వడానికి మనకు జూన్ వరకు సమయం పట్టే అవకాశం ఎక్కువగా కనిపిస్తున్నటువంటి ఇక్కడ సమాచారం సార్. ఇక్కడ చూడండి సార్, గ్రూప్ వన్ మన గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షల్లో అర్హత సాధించినటువంటి క్యాండిడేట్స్ మార్కుల వివరాలను ప్రకటించినటువంటి ప్రకటించిన తర్వాత తమ ఆన్సర్లో వచ్చినటువంటి మార్కులు ఆన్లైన్ లేదా ఆన్లైన్లో పరిశీలించేందుకు సమయం ఇవ్వనుంది. సో టోటల్ మార్కుల్లోకి తేడాలు ఉన్నట్లుగా అనుమానం ఉంటే రికౌంటింగ్ అవకాశం ఇవ్వనుంది. అందుకోసం రిజల్ట్ ప్రకటించిన రోజు నుంచి పదిహేను రోజుల పాటు గడువు ఇవ్వనున్నారనేసి ఇక్కడ తెలియజేయడం జరిగింది. జోనల్, మల్టీ జోనల్ కేటగిరీల వారీగా మెరిట్ లిస్టులను సర్వీస్ కమిషన్ ప్రకటించనున్నటువంటి సమాచారం. సో జూన్లో మనకు ఫైనల్ రిజల్ట్స్ ఇవ్వబోతున్నారనేసి సమాచారం. నెక్స్ట్ ఇక్కడ కనుక చూస్తున్నట్లయితే సార్, ఇరవై ఒక్క వేల నాలుగు వందల పదమూడు పోస్టులు దేశవ్యాప్తంగా పోస్టల్ సర్కిల్లో మనకు గ్రామీణ డాక్ సేవక్ పోస్టుల్లో దరఖాస్తు చేయడానికి మార్చి మూడు ఆఖరి తేదీన టెన్త్ పాస్ అయితే చాలు సార్. ఇక్కడ టెన్త్ పాస్ అయిన అభ్యర్థుల కోసం సో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోగలరు అని ఇవ్వడం జరిగింది. దరఖాస్తుల సవరణను మార్చి ఆరు నుంచి ఎనిమిది వరకు అవకాశం ఇస్తారు. మొత్తం పోస్టుల్లో ఏపీలో పన్నెండు వందల పదిహేను పోస్టులు, ఇటు తెలంగాణలో ఐదు వందల పంతొమ్మిది పోస్టులు ఉన్నాయి. ఈ పోస్టుల ఎంపికలో బీపీఎం, ఏబీపీఎం విధులుగా నిర్వహించాల్సి ఉంటుందనేసి ఇవ్వడం జరిగింది. వయస్సు అభ్యర్థుల వయస్సు పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల మధ్య ఉంటుందనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. వంద రూపాయలు ఎస్సీ ఎస్టీ మహిళలు దివ్యాంగులకు దరఖాస్తు ఫీజు ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే సార్, ఇక్కడ బీపీఎంగా ఎంపికైన అభ్యర్థులకు నెలకు పన్నెండు వేల నుంచి ఇరవై తొమ్మిది వేలు, ఏబీపీఎం నుంచి పదివేల నుంచి ఇరవై నాలుగు వేలు అందనున్నాయి. నేడే ఎమ్మెల్సీ ఎన్నికలు ఎన్నికలు సార్. ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం బరిలో తొంభై మూడు తొంభై మంది అభ్యర్థులు. ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్. సో ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్ని ఎన్నికలు జరుగుతుంది కదా, దీనికి సంబంధించినటువంటి జాబ్ ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందా, జాబ్ క్యాలెండర్ ఎఫెక్ట్ ఉంటుందా అనేసి అడుగుతున్నారు. జాబ్ క్యాలెండర్ అనేది కొంచెం డిలే పడే అవకాశం ఎందుకో ఉంటుంది సార్. ఎందుకంటే ఈ ఎమ్మెల్సీ ఎన్నికలతో పాటు వచ్చేటటువంటి పంచాయతీ ఎలక్షన్లో కూడా ఉన్నాయి కాబట్టి మనకు జూన్లో వచ్చే నోటిఫికేషన్లు ఉండబోతున్నాయి సార్. జూన్లో కొత్త నోటిఫికేషన్లు ఉండబోతున్నాయి అన్నటువంటి సమాచారం మనకు ఇక్కడ ఎక్కువ కనిపిస్తుంది సార్. సో నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే సార్, ఇక ఏదైతే ఉప్పల్లో కేంద్రీయ విద్యల్లో ఫ్యాకల్టీలకు సంబంధించినటువంటి ఒప్పంద ప్రాతిపదికన భర్తీ చేస్తున్నారు. మార్చ్ నాలుగున వీటికి ఇంటర్వ్యూల ఆధారంగా నియమిస్తున్నారు. పోస్టులను అనుసరించి ఎంఎస్సి బీఈడి లేదా CTET, TET, degree, B E, B Tech, M P M C E, ఎంసీఏలో సంబంధించినటువంటి వాళ్ళకి ఎలిజిబుల్ ఇచ్చినటువంటి సమాచారం ఉంటుంది. ఐడిబిఐలో బ్యాంకులో ఆరు వందల యాభై అసిస్టెంట్ మేనేజర్ పోస్టులు కూడా ఉన్నటువంటి సమాచారం సార్. ఎవరైనా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటే అప్లై చేసు అప్లై చేసుకోండి సార్. ఇది సార్ మనకు ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి ముఖ్యమైన అప్డేట్. గ్రూప్ వన్ మాత్రము వచ్చే నెల మూడో తారీఖున ఇవ్వనున్నటువంటి సమాచారం.
ఇంకో అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి సార్, వర్ యూనివర్సిటీలో చేరని గ్రూప్ ఫోర్ ఉద్యోగులు తొంభై ఒక మంది అనేసి ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలోని టీజీపీఎస్సీ నిర్వహించిన గ్రూప్ ఫోర్ ద్వారా పదకొండు విశ్వవిద్యాలయాల్లో ఉద్యోగాలు ఎంపికైనటువంటి ఐదు వందల తొంభై మూడు మందిలో ఐదు వందల రెండు మందే చేశారు. సో మరో తొంభై ఒకటి మంది చేరేందుకు ముందుకు రాకపోవడంతో ఈ మేరకు ఖాళీలు భర్తీ కాలేదనేసి రాష్ట్ర ఉన్నత విద్యామండలి తాజాగా ప్రభుత్వానికి లేఖ రాసింది. సో ఓయూలో మూడు వందల డెబ్బై ఐదు మందికి మూడు వందల డెబ్బై ఐదు మందికి మూడు వందల ముప్పై ఆరు మందే వచ్చారు. అక్కడే అత్యధికంగా నలభై ఐదు పోస్టులు భర్తీ కాకుండా మిగిలిపోయాయి. జేఎన్టీయూహెచ్లో ఇరవై మంది చేరలేదు. ఇంకా ఆర్జేడీలో తొమ్మిది, తెలుగులో ఆరు, కాకతీయ యూనివర్సిటీలో నాలుగు, అంబేద్కర్ యూనివర్సిటీలో ఆరు. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే సార్ తెలంగాణలో రెండు, శాతవాహన పాలమూరు యూనివర్సిటీల్లో ఒక్కొక్కరు చొప్పున ఉద్యోగాలు చేరలేదనేసి ఉన్నత విద్యా మండలికి లేఖ రాయడం జరిగింది.